ఇప్పుడు మనము 8వ అధ్యాయం చెప్పుకుందాము. వశిష్ఠుణ్ణి జనకుణ్ణి ప్రశ్నించుట. వశిష్ఠ మహర్షి చెప్పినదంతా విని జనక రాజు ఇట్లు ప్రశ్నిస్తున్నాడు. ఓ మహర్షి, వర్ణ సంకరణం చేసి మహాపాపాలను మూటగట్టుకున్న దుష్టులు వేదోక్త ప్రకారం ప్రాయశ్చిత్తాలను చేసుకుంటేనే కానీ పుణ్యాత్ములు కారని ధర్మశాస్త్రాలన్నీ ఘోషిస్తూ ఉండగా మీరేమిటి కేవలం కార్తీక మాసంలో కార్తీక వ్రతాచరణ ధర్మం చేతనే సమస్త పాపాలను నివృత్తి చేసుకొని పుణ్యం మూట కట్టుకుంటారని చెప్తున్నారు? ఎందుచేత? ఇందులో ఉన్న ధర్మ సూక్ష్మం ఏమిటి? కించిత్ పుణ్యం ద్వారా సమస్త పాపాలు నశిస్తాయా? మహాగ్నిని గుప్పెడు నీటితో ఆర్పగలమా? మహాపర్వతాలను కొనకోటితో పెకలించగలమా? మహాద్రుతమైన వరదలు కొట్టుకొని పోయే వానిని గడ్డి పరక కాపాడగలదా? కావున మహాపాపాత్ములు సైతం కేవలం కార్తీక మాస వ్రతాచరణ ధర్మం ద్వారా ఎట్లు పుణ్యాత్ములవుతారు? ఇందులోని విశేషం ఏమిటి? ఈ ధర్మసూత్రాన్ని వివరించి చెప్పండి స్వామి అని కోరుకున్నాడు. జనకుని సందేహాలను నివృత్తి చేసిన వశిష్ఠుడు, రాజేంద్ర, మంచి ప్రశ్నే వేశావు. మానవులకు మహోపకారం చేయగల ధర్మమీమాంస నేను అనేక ధర్మశాస్త్రాలలో చూశాను. అవి ఎన్నో అద్భుత విషయాలను వివరించాయి. వాటిని తెలియచెప్తాను విను. సత్వగుణము, తమోగుణము, రజోగుణము అని మూడు గుణాలు ఉన్నాయి. ధర్మాధర్మాలు ఈ మూడు గుణాలకు సంబంధించి ఉంటాయి. సత్వగుణం ఆధారంగా చెప్పబడ్డ ధర్మం సూక్ష్మ ధర్మం అనబడుతుంది. సత్యగుణ జనిత కార్యాచరణ ఫలితమును పరమేశ్వరార్పితము అనర్చునది. ఆధ్యాత్మిక ఆధిక్యత గల ధర్మం. ఇది సమస్త పాపములను పోగొడుతుంది. సాత్విక ధర్మం ఔన్నత్యానికి నీకొక ఉదాహరణ చెప్తాను విను. తామ్రపర్ణి అను సాగర సంగమం చెందు ప్రదేశంలో నదిలో ముత్యపు చిప్పలు స్వాతి కార్తిలో తెరుచుకొని అందుపడిన వర్ష బిందువులో అత్యల్పమైన నీటి బొట్టు ముత్యమై అమూల్యమవుతుంది. గంగా, కృష్ణ, గోదావరి నదుల పుష్కర కాలంలో చేయి దానము అది ఎంత స్వల్పమైనదైనా ఆయా నదీ తీర్థాలందు గల ఆలయాల్లో జపతపాది పూజలు విశేష ఫలితాన్ని ఇస్తాయి. ఆ పుణ్య విలువను అనంతముగా ధర్మశాస్త్రాలు ఒక్కానిస్తున్నాయి. రాజస ధర్మాన్ని కూడా చెప్తాను విను. ఫలాపేక్షతో చేయు ధర్మకార్యాలు శాస్త్ర విధులు పునర్జన్మ హేతువులై కష్ట సుఖాలకు కారణములవుతాయి. తామస ధర్మం దేశకాల పాత్రలను అనుసరించి చేయు శాస్త్రోక్త విధులు డాంబికాచరణలకు హేతువులై సత్ఫలములను అందించిన ఆచరణలను దేశకాలమాన పరిస్థితులను గమనించి చేయు నిష్కామ చర్యలు అక్షయ ఫలితాలను సమకూర్చుతాయి.
పెద్ద కట్టెల మోపు చిన్న అగ్నికణముచే భస్మమైపోవునట్లు పుణ్యచర్య తెలిసి చేసినా తెలియక చేసినా పాపం భస్మీపటలమైపోతుంది. అజామిళుని వృత్తాంతం. ఇందుకు ఉదాహరణముగా హరినామ స్మరణతో తరించిన అజామిళుని ఉదంతాన్ని వివరిస్తాను విను. కన్యాకుబ్ధ క్షేత్రంలో సత్యవ్రతుడు అనే విప్రుడు ఉండేవాడు. అతని భార్య హైమవతి సుగుణవతి. ఆ దంపతులకు లేకలేక ఒక కుమారుడు జన్మించాడు. వానికి అజామిళుడని పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. అతి గారాబం కారణంగా అజామిళుడు అడ్డు అదుపు లేనివాడై సమస్త వ్యసనాలకు అలవాటు పడ్డాడు. దాసితో సంపర్కం పెట్టుకొని ఆమెను పెండ్లాడి తల్లిదండ్రులను వదిలి ఆమెతో ఉంటూ ఉండేవాడు. ఆ స్త్రీ కారణంగా మధుమాంసాలు మరిగాడు. పశుపక్షాదులను వేటాడి జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు. ఒకనాడు అజామిళుని భార్య అయిన దాసి చెట్టు కాయలకై చెట్టెక్కి కొమ్మ విరిగి నేల కూలి మరణించినది. వారికి యుక్త వయసు గల కుమార్తె ఉండేది. అజామిళుడు కామాతిశయంతో ఆ కుమార్తెతో సాంగత్యం పెట్టుకొని కాపురం చేస్తూ ఉండేవాడు. వీరికి బిడ్డలు కలిగారు. వారంతా పుడుతూనే చనిపోగా ఒక బిడ్డడు మాత్రం బ్రతికాడు. ఆ బిడ్డకు అజామిళుడు నారాయణ అని పేరు పెట్టి ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉండేవాడు. కాలం గడిచి ముసలితనం వచ్చింది. అజామిళునికి మరణం ఆసన్నమైనది. ప్రాణాలు తీసుకొని పోవచ్చిన యమభటులను చూచి భయకంపితుడైపోయాడు. నారాయణ నారాయణ, నన్నెవరో తీసుకుపోవచున్నారు, నన్ను కాపాడు నారాయణ అని కుమారుణ్ణి పిలిచాడు. ఆ కుమారుణ్ణి పిలుస్తూ అంత్యకాలంలో హరినామ స్మరణం చేయటం వలన విష్ణుదూతలు వచ్చి అజామిళుణ్ణి వాళ్ళు విష్ణులోకానికి తీసుకొని వెళ్ళటానికి తమ రథంపైకి ఎక్కించుకున్నాడు. ఈ ఆకస్మిక సంఘటన జరిగినందులకు యమభటులు, అయ్యలారా, అతడు పరమ దుర్మార్గుడు. మానవుల పాప పుణ్యాలకు సూర్యచంద్రులు, అష్టదిక్కులు, ఆదిదేవతలు, వాయువు, గోవులు సాక్షులు. వారి సాక్షులు ఆధారంగా చిత్రగుప్తుల వారి చేత యమధర్మరాజు గారు చిట్టా వ్రాయించి ఆయువు తీరిన వెనుక వారి వారి పాప కర్మలను అనుసరించి దండనకు యమలోకానికి తీసుకురావటానికి మమ్ము వినియోగించారు. ఈ మేరకు పరమ దుర్మార్గుడుగా బ్రతికిన అజామిళుణ్ణి యమదండన నిమిత్తం మా లోకానికి తీసుకొని పోవచ్చిన యమదూతలము. ఈ పాపాత్ముని మీరేలా తీసుకువెళ్ళటానికి వచ్చితిరో తెలియనేరకున్నాము అన్నారు యమభటులు. అయ్యా సమవర్తి దూతలారా, విష్ణు నామ స్మరణ ఎంతటి దుర్మార్గుణ్ణి అయినా విష్ణు సాయుధ్యానికి అర్హుణ్ణి చేస్తుంది. కనుక ఇతని గత పాప కృత్యములన్నీయును సమసిపోయినవి. కనుక ఇతనిని మేము శ్రీహరి సన్నిధికి కొనిపోవుచున్నామని అజామిళుణ్ణి వెంట పెట్టుకుని విష్ణుభట్టులు వైకుంఠానికి వెళ్ళిపోయారు. పరమ దుర్మార్గుడును, క్రూరుడును, పాతకుడును అయిన నాకు ఈ వైకుంఠవాసం ఈ వైకుంఠవాసం లభించడం మరణకాలమున హరినామస్మరణ కారణము అని హరిని స్మరించుకుంటూ వైకుంఠము చేరుకున్నాడు అజామిళుడు. రాజా, అంత్యకాలమున హరిని స్మరించటం వలన ఇంతటి పుణ్యం కలుగగా కార్తీక వ్రతం ఆచరించడం వల్ల ఎంతటి పుణ్యం ప్రాప్తిస్తుందో ఊహించు అన్నాడు జనకునితో వశిష్ఠుడు. 8వ అధ్యాయం సంపూర్ణం.